ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనశ్శాంతికి కారకుడు. ప్రేమ, ఆప్యాయతలు, మంచితనం, మానసికమైన సంతోషం, ఆనందం, ఆయుర్వేదం మరియు ఔషధాలకు సంబంధించినటువంటి వాడు. చదువు, చల్లని ప్రదేశాలు, విషయాలకు కారకుడు. కావున ఈరోజు వ్యవహారం, వ్యాపారం వలన సరికొత్త ఒప్పందాలు కుదరవచ్చు. మంచి దశ అనేది మీకు కలిగి ఉంది. మీరు ఈ ఒక్క దేవాలయాన్ని మీరు దర్శించండి. మీ యొక్క చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో ఇబ్బందులు కలిగేటువంటి గ్రహచార స్థితి గలదు. తగు జాగ్రత్తగా ఉండాలి. మిత్రులతో కానీ బంధువులతో కానీ విభేదాలు వచ్చేటువంటి ఒక గ్రహస్థితి కలదు. ఫైనాన్స్ విషయంలో, లావాదేవీల విషయంలో అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలదు. అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసిమెలిసి ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. ఉన్నతమైనటువంటి ఒక పదవిలో అవకాశాలు ఎక్కువగా వస్తాయి. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్లో రంగంలో ఉన్నవారికి భూములు అమ్మటం, కొనడం విషయంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, బ్యూటీషియన్ మరియు ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, టైలరింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహ సంచారం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.